నాకున్న సమస్యలు నా బాధల కంటే కూడా నన్ను మించి దాటేసింది. నా స్థానంలోనే ఇంకా వేరే వాళ్ళు ఉన్నారనుకోండి, చచ్చిపోతారు ముందు. ఇంకా మెసేజ్ వల్ల నేను చాలా అంటే చాలా నేను ఆ బాధని అనిపించే నాకు తెలుసు. హాయ్ అండి, నేను చెప్పేదైతే మీరు జాగ్రత్తగానండి. నేను ఏం చెప్తున్నా ఏంటని ఎవరిని ఉద్దేశించి అయితే నేను చెప్పట్లేదండి. నాకు అనిపించింది మాత్రమే నేను చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నా అనేది మీరు అర్థం చేసుకోండి. ఇది గత 2 వారాల క్రితం నాడు జరిగిందేనే. నేను దాని గురించి ఇవాళ రంజాన్ రోజు ఎందుకు మాట్లాడుతున్నా అనేది మీకు అర్థమవుతానే ఉంటుంది. ఓన్లీ క్యాస్ట్ గురించేనండి నేను మాట్లాడేది. అంటే కొంతమంది నాకు వచ్చిన మెసేజ్లు కానీ వాటి గురించి నేను మాట్లాడుతున్నా. క్యాస్ట్ గురించి మాట్లాడారు కదా, దాని గురించి మాట్లాడుతున్నా నేను. ఏంటంటే ఇప్పుడు హిందువులైనా సరే, ముస్లిమ్స్ అయినా సరే, క్రిస్టియన్స్ అయినా నా దృష్టిలో అయితే ఎవరైనా ఒకటే. మీ దృష్టిలో వచ్చేసేమో క్యాస్ట్ ఫీలింగ్తో మీరు మాట్లాడుతున్నారు కొంతమంది, అందరిని అనట్లా నేను, కొంతమంది గురించే. నాకైతే ఆ ఉద్దేశం లేదు కాబట్టి నన్ను అన్నారు కాబట్టి నేను దాని గురించి మీకు నేను సమాధానం ఇస్తున్నాను. నేను ఇస్తానని కూడా చెప్పాను, మీకు వీడియో కూడా చేస్తానని చెప్పేసి. అందుకని నా పని నేను ఆపుకొని కూడా నేను ఇవాళ వీడియో చేయటానికి రీజన్ కూడా ఇదేనండి. ఎందుకంటే నేను ఆ బాధను నేను అనుభవించాను. నేను మీ ఒక్క మెసేజ్ వల్ల నేను చాలా అంటే చాలా నేను ఆ బాధని అనుభవించే నాకు తెలుసు. నాకులాగా ఇంకొకళ్ళు మళ్ళీ ఇలాంటిది రిపీట్ అవ్వకూడదు, ఇలాంటి క్యాస్ట్ ఫీలింగ్తోని ఇలాంటి మెసేజ్లు వచ్చేసి వాళ్ళు బాధపడకూడదు అని చెప్పేసి నేను ఆ ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నా. మీరు ఏదో మెసేజ్ చేశారు కదా, మిమ్మల్ని ఏదో హైలైట్ చేయాలని కాదండి. కానీ అలా పెట్టడం వల్ల ఎదట మనిషి జీవితం నాశనం అయిపోద్ది కదా. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు కదా ఇబ్బంది పెట్టించే వాళ్ళు, ఎందుకు అలా పెట్టారు, ఎందుకు ఇలాగా అనేసి. అలాంటప్పుడు ఎందుకు మనం ఇంకొకళ్ళు ఎందుకు మెసేజ్లు ఇలాంటివి పెట్టడం? ఇప్పుడు మనకు నచ్చింది మనం చేస్తాం అంతే కదా, ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు. మనకు నచ్చిందే చెయ్యాలి వాళ్ళు అని చెప్పేసి రూల్ ఏం లేదు కదా. మేము వాళ్ళకి మేము సపోర్ట్ చెయ్యం, మేము వాళ్ళని చెయ్యం, అది ఇదని మనం అనకూడదు కదా, తప్పు కదా. అందుకని దాని గురించి మాట్లాడుతున్నా. జంతువులు ప్రేమించే వాళ్ళు ఎవరైనా సరే క్యాస్ట్ గురించి కానీ మీ దేవుడు గొప్ప మా దేవుడు గొప్ప అని ఎవరు అనరండి. కానీ మరి మీరు కొంతమంది ఎందుకు అన్నారు అన్నది నాకైతే తెలియట్లేదు. నాకైతే అందరూ ఒకటే. అది నేను ఏ దేవుడిని నేను కించపరచను, ఓకేనా? నాకు అందరూ సమానం. అలానే నేను ఏ పండుగలో నేను చేయను నేను, ఓకేనా? నా కాడ డబ్బులు ఉన్నప్పుడు నేను పండుగ చేసుకుంటా. నా కాడ ఉన్న రోజే నాకు పండుగ, అంతేకాని ప్రత్యేకంగా నాకు పండుగ రోజే నేను చేయాలని రూల్ ఏం లేదండి. ఎందుకంటే నా స్తోమత మీకు తెలుసు, పండుగ రోజే నేను పండుగ చేయాలి, ఆ టైంలో నాకు అక్కడ ఉంటే ఉండకపోవచ్చు, అది కూడా ఒక రీజనే. అంటే మీరు అనుకోవచ్చు ఉపవాసాలు ఉంటున్నావు కదా పండుగ చేయొచ్చు కదా, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు. ఉపవాసాలు అది నా ఇష్టపూర్వకంగా ఉంటున్నా నేను. హిందువుల్లో కూడా ఉన్నా నేను ఉపవాసం, అది మీకు తెలియదు కదా. క్రిస్టియన్స్ అప్పుడు కూడా ఉన్నా నేను ఉపవాసాలు. ప్రతి ఒక్కటి నాకు అనిపించింది నేను చేస్తా అంతే. నాకు ఏ దేవుడు గొప్ప అని నేను చెప్పను, నేను ఒక్కడినని నేను అస్సలు కించపరచను, ఓకేనా? అది నా ఇష్టం, అంతేగాని నేను ఎవరిని ఉద్దేశించి నేను అనట్లేదండి. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా నేను. కొన్ని విషయాలు నేను మీకు ఇంకా నేను ఓపెన్గా మీకు చెప్పలేకపోతున్నా, నేను నా పర్సనల్ విషయాలే, అది కూడా మీరు అర్థం చేసుకుంటారు. అంటే నేను ఎందుకు నేను ఎంత ఇదిగా మాట్లాడుతున్నాను అనేది మీరు అర్థం చేసుకోండి. నాకు ఆ మెసేజ్ వల్ల నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో, ఒకవేళ సపోజ్ చెప్తున్నా మీకు నేను, ఇప్పుడు మీరు పెట్టిన మెసేజ్ వల్ల నేను అన్నం కూడా పెట్టొద్దు, అలాంటప్పుడు కుక్క పిల్లలకి ఎందుకు అన్నం పెట్టాలి, నువ్వు ఆపేసాను నన్ను ఒత్తిడి చేస్తున్నారు. నేను ఆపేసాను అనుకో, ఎవరు కడుపు మాడేది చెప్పండి? మీ ఒక్క మెసేజ్ల వల్ల పిల్లలు కడిపేక మాడేది చెప్పండి? అదే మీ ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని అలాగే ఒత్తిడి చేస్తే మీరు అలాగే కుక్క పిల్లలకి అన్నం పెట్టుకోండి వదిలేస్తారా మీరు చెప్పండి? జంతువులు ప్రేమించే వాళ్ళు ఆ పని చేస్తారా? నేనైతే ఆ పని చేయనండి. ఎందుకంటే ఎన్ని బాధలు వచ్చినా సరే నేను ఎదుర్కొని నేను చేస్తా, కానీ పిల్లల మటుకు నేను వదులుకోలేను కదా. వాళ్ళ కడుపు నింపాల్సిన బాధ్యత నాకుంది, అది నా ఇష్టం, అది అంతే. ఒక పూట అన్నం లేకపోతే మనం ఎంత బాధపడతాం అనేది మనకు తెలుసు. అది మీరు ఎందుకు ఊహించుకోకుండా అలాంటివన్నీ మీరు ఎందుకు అలా మెసేజ్లు పెట్టడం చెప్పండి? మిమ్మల్ని తప్పుగా అనట్లేదండి నేను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా నేను. ఎందుకంటే నేను కూడా మీలో ఒక ఫ్యామిలీనే అన్నా కదా, నన్ను ఎందుకు మీరు సపోర్ట్ చేయట్లేదు, నా గురించి ఎందుకు అలా మాట్లాడటం చెప్పండి మీరు? ఉంది మేము తల్లి కొడుకు ఇద్దరు, మాకున్న ఒక్కరిని కూడా మాకు దూరం చేశారు మీరు. అన్నిటికీ కొన్ని విషయాలు, అది కూడా ఎవరు ఏంటో నేను ఇప్పుడు చెప్పట్లే నేను మీకు ఇప్పుడు కూడా నేను మీకు అర్థమయ్యే ఉండదు నేను ఆ మాట అన్నాననేసి. ఓపెన్గా అయితే నేను ఇంకా చెప్పలే నేను. అది నేను ఎంత బాధని అనిపిస్తానంటే నాకు తెలుసు. అది ఇలాంటి పని ఇంకా అంటే నిజంగా చెప్తున్నానండి, ఇలాంటి మెసేజ్లు వచ్చేసి ఇంకా ఎవరి వీడియోలకైనా సరే మీరు ఇలా పెట్టమాకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళు ఏ పరిస్థితిలో ఉంటారు, ఎలా ఉంటారో తెలియదు కాబట్టి, వాళ్ళు కూడా అంటే నేను ఆ బాధని అనుభవిస్తున్నా కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. అవతల వాళ్ళు బాధపడతారు కదా. మీకు నచ్చితే వీడియో చూడండి, నచ్చకపోతే వదిలేసేయండి, అంతేగాని మీరు ఆ మెసేజ్లు చేసిన వల్ల వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయిపోద్ది. నిజంగా చెప్తున్నా, నేను నా జీవితాన్ని నేను నిలబెట్టుకోవటానికి చాలా అంటే చాలా కష్టపడుతున్నా నేను. అందుకనే నేను ఆ ఉద్దేశంతో చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. ముందు క్యాస్ట్ ఫీలింగ్ అనేది తీసేయండి అండి, మనందరం ఒకటండి. అలాంటప్పుడు మనకి ఎందుకండి క్యాస్ట్ ఫీలింగ్? ఏ దేవుడైతే ఏముందండి చెప్పండి? మీ నచ్చలేదు అనుకో వదిలేసేయండి, అంతేగాని ఈ విషయాలను ఎందుకు సాగదీసేసి జనాల్ని ఇలాగా మీరు కించపరిచి మాట్లాడుతూ ఉంటారు?
క్యాస్ట్తో ఎందుకు మీరు కట్టుకుపోతారు ఏమన్నా చచ్చేటప్పుడు చెప్పండి. అంత అంటే కొంతమందికి మాత్రమే చెప్తున్నాండి. ఇలాంటివి అర్థం చేసుకోండి. మీ పుణ్యం అంటే దయచేసి నేను ఏదైనా తప్పు మాట్లాడానా చెప్పండి. మీరు ఎవరైనా సరే పూర్తిగా విన్న తర్వాత నా మెసేజ్ కూడా చేయండి. మీకు అర్థం, నేను ఏం చెప్పాను అనేది కూడా మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది కదా, చెప్పండి. నా బాధను బట్టి నేను చెప్పగలుగుతాను. నేను ఒక్కళ్ళని ఒక్క మాట అన్నట్లే, నేను నాకు అందరూ కావాలి, అది అందరు నా ఫ్యామిలీ, నాకు ఎవరు లేరు కాబట్టి నేను మిమ్మల్ని అన్నాను. నాకు యూట్యూబ్ ఫ్యామిలీ, యూట్యూబ్ పెట్టిన తర్వాత నాకు ఎంత ఫ్యామిలీ ఉందా అనేసి నేను ఎంత సంతోషపడతానో తెలుసా. అది కూడా 1, 2 వచ్చిందని చెప్పేసి నేను సర్దుకుపోయే ఉన్నా కానీ నేను పెద్ద పట్టించుకోవాలి. కానీ ఇది ఎలా అంటే నాకున్న సమస్యలు నా బాధల కంటే కూడా నన్ను మించి దాటేసింది. నా స్థానంలోనే ఇంకా వేరే వాళ్ళు ఉన్నారనుకోండి చచ్చిపోతారు ముందు. నా స్థానంలోనే వేరే వాళ్ళు ఉంటే నిజంగా చచ్చిపోతారు. నేను ఇంకా బతికి ఉన్నానంటే మీరు ఆలోచించుకోండి. అది దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. నా వల్ల ఏదన్నా మీకు ఏదన్నా తప్పుగా అనిపిస్తే నన్ను అయితే క్షమించండి అండి దయచేసి. నా వీడియోలు అయితే మీరైతే పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. నన్ను సపోర్ట్ చేయండి, మీలో ఒక ఫ్యామిలీ లాగా నన్ను సపోర్ట్ చేయండి. మన పిల్లలు ఎలా ఉన్నారు, మన బుట్టి పిల్లలు ఎలా, మన జంతువులు ప్రేమించే వాళ్ళం. జంతువులు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మనం చూసి అవతల వాళ్ళు మారేలాగా ఉండాలండి. అలా చెయ్యండి మీరు దయచేసి. నా వల్ల ఏదైనా తప్పులుంటే నన్ను అయితే క్షమించండి. మీ అందరికీ నా వల్ల ఏదైనా తప్పులుంటే మీకు దండం పెడుతున్నాను నేను. దయచేసి నన్ను మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. నాకు ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నా కూడా నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఇంత మించి నేను ఏం చెప్పలేకపోతాను. నేను ఓపెన్గా ఇంకా కొన్ని విషయాలు నేను అస్సలు చెప్పలేకపోతున్నాను. నేను నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఇంకిద్దరితో సెలవు.